పులివెందుల పట్టణంలోని స్థానిక శిల్పారామంను ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర శిల్పారామాల చైర్మన్ మంజులా రెడ్డి పరిశీలించారు. శిల్పరామం పరిపాలన అధికారి సుధాకర్, సిబ్బందితో కలిసి శిల్పారామంలో ఉన్న పిల్లల ఆట స్థలాలు, food court, multi stalls, musical water falls, boating, mini meeting hall, సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించే స్టేజిని పరిశీలించారు. శిల్పారామంలో జరిగిన అభివృద్ధి వివరాలు, మిగిలిపోయిన అభివృద్ధి పనుల గురించి అడిగి తెలుసుకున్నారు.
ముందుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. నేను ఎక్కడో ఒక మారుమూల కార్యకర్తను, కానీ ఈ తెలుగుదేశం పార్టీ గొప్ప నిదర్శనం ఎవరంటే మంజులా రెడ్డి. నన్ను గుర్తించి ఏ మారుమూల గ్రామంలో కార్యకర్తకి నాకు ఈ పదవి ఇచ్చి నన్ను గౌరవించిన చంద్రబాబు నాయుడు గారికి చాలా చాలా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఈ కూటమి ప్రభుత్వంలో ఏదైనా డెవలప్ అవుతుందనే నేను ముందుకు వచ్చానండి. ఇప్పుడు శిల్పారాములన్నీ ఇప్పుడు నిన్న తిరుపతి, కడప, ఈరోజు ఈ పులివెందుల రావాల్సి వచ్చింది. కానీ ఇది పులివెందుల చాలా బాగుంది. కాబట్టి దీనిలాగానే నేను మిగతా కూడా డెవలప్ చేయాలని బాబు గారి దృష్టికి తీసుకుపోవాలని. ఈ ఫండ్స్ అనేది దీని దీని రికవర్ అవుతున్నాయి ఇప్పటివరకు నేను చెక్ చేస్తే. కానీ ఏవి ఏవి తక్కువ ఉన్నాయో, ఏ లో బడ్జెట్లో ఉన్నాయో బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి దాన్ని డెవలప్ చేయాలని నేను ఈ 2 మంత్స్ టైం తీసుకున్నానండి. ఆ రోజు ప్రమాణ స్వీకారం రోజు 2 మంత్స్ టైం తీసుకున్నాను. అన్ని చూసుకొని బాబు గారి దృష్టికి తీసుకెళ్ళి ఏవి తక్కువ ఉన్నాయో, గుంటూరుకు చాలా డల్గా ఉందండి. అమరావతి దగ్గరైనా కానీ ఆ గుంటూరు ఆ శిల్పారామం చాలా దారుణంగా ఉందండి. ఎందుకంటే రోజు చూస్తున్నాను, అదే ప్లేస్లో నేను ఉంటున్నాను, రోజు చూస్తున్నాను. కానీ అమరావతి దగ్గరలో ఉండి కూడా ఈ శిల్పారామం డెవలప్ చేసుకోలేదంటే అది చాలా దారుణం అనిపిస్తుందండి నాకు. ఇది కడప ఒకటి బాగలేదండి. అది ఏదో అడవిలాగా అనిపిస్తుందండి చూస్తుంటే. అసలు లాస్ట్ ఏం చేశారో గవర్నమెంట్లో కూడా అది అర్థం కావట్లేదు. దాన్ని బాబుగారి దృష్టికి తొందరగా ఈ 2 మంత్స్లో బాబుగారి దృష్టికి తీసుకొచ్చి కొత్త ఫండ్స్ చేసి ఈ స్టాఫ్ కూడా జీతాలని కొంచెం రిక్వెస్ట్ చేస్తున్నానండి. ఏదైనా పైనుంచి ఫండ్స్ వస్తే కనుక మనం ఏమైనా చేయగలనని నేను ఆశిస్తున్నాను.